Tata Altroz X Z top end vehicle two thousand twenty manufacturing two thousand twenty వన్లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది, one lakh fourteen thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు హోండా సిటీ ఎస్వి రెండు వేల పదిహేను model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదహారు వేలు తిరిగింది, one lakh sixteen thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు, ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. నాలుగు టైర్లు మనకి వందకి వంద శాతం సీల్ టైర్లు ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి హుండై వర్నా ఫ్లూడిక్ రెండు వేల పద్నాలుగు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, తొంభై వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది, డీజిల్ మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, four lakhs seventy five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చండి మా మారుతి స్విఫ్ట్ డిజైర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పదిహేను model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది, one lakh eight thousand driven, total showroom track ఉంది and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, five lakhs twenty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది, total showroom track, single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. దీనిలో కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle.